ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, బాగా సంపాదిస్తారు, ఎంత సంపాదించినా కానీ ఇంకా ఆర్థిక కొరత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది ఎక్కువ మంది కూడా. కొన్ని సంపాదన తక్కువ ఉందా అని అంటే అలా కాదు, సంపాదన ఉంటూనే ఉంటుంది, కానీ ఆర్థిక కొరత అనేటువంటిది మాత్రము అది తప్పట్లేదు. మరి ఏం చేయాలి అంటే అవసరాలకు మించిన ఖర్చులు వస్తూ ఉన్నాయి. సరే, వాటికల్లా మరి లక్ష్మి అనుగ్రహం ఉండాలి, మన ఇంట్లో ఆర్థిక కొరత అనేది ఉండద్దు, డబ్బుకు లోటు ఉండద్దు, పుష్కలంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఉన్నదాన్ని ఉన్న డబ్బునే కాపాడుకుంటూ ఉండాలి నాన్న. అలా కాపాడుకోవాలంటే కూడా ఏం చేయాలనేది తెలియచేయటం జరుగుతుంది. దానికల్లా మీరు చేయాల్సింది, శుక్రవారం నాడు మన ఖర్చులు తగ్గడం కోసం, ఇప్పుడు ఎక్కడి నుంచో మనకి రమ్మంటే ఏమీ రావు, ఖర్చులు తగ్గుతూ ఉంటే మనకి చక్కగా సేవ్ అవుతూ ఉంటాయి. అలా ఏంటంటే మీరు చేయాల్సిందల్లా శుక్రవారం నాడు, సహజంగా శుక్రవారం అంటేనే అదొక రకమైన ఒక అందము ఆనందము అనేటువంటిది ఉంటూ ఉంటుంది, లక్ష్మీ కళ అని అంటాము ఇంట్లో. ఆ విధంగా ఉన్నప్పుడు మనం చేయాల్సింది, మన ఇంట్లో మామూలుగా లక్ష్మీ అమ్మవారి పూజ ప్రాసెస్ అనేటువంటిది చేస్తాము. లక్ష్మీ అమ్మవారి పూజ అనేటువంటి చేసేటప్పుడు కాకపోతే స్పెషల్, ఇప్పుడు నూట ఎనిమిది నాణేలు అనేవి, రూపాయి బిళ్ళలు అనేవి తీసి సిద్ధం పెట్టి చేసుకొని, ఆ రూపాయి నాణేలు నూట ఎనిమిది నాణేలను అక్కడ ఉంచుకొని, అంటే వాటిని చక్కగా పసుపు నీళ్ళలో కడిగి తీయాలమ్మా. ఎందుకంటే నాణేలు అనేవి ఎన్నో చేతులు మారుతూ వస్తుంటాయి, మంచి చెడు అన్నిటికీ వాడుతూ ఉంటారు. సో వాటిని చక్కగా పసుపు నీళ్ళలో కడిగి మెత్తటి బట్ట పెట్టి తుడిచి సిద్ధం చేసి పెట్టుకోండి. నూట ఎనిమిది నాణేలు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి ఇప్పుడు చేతిలో ఒక వన్ రూపీ కాయిన్, ఒక పువ్వు కూడా పెట్టుకోండి. పసుపు పచ్చని పువ్వు కావచ్చు, ఎర్ర పువ్వు కావచ్చు, ఏదైనా ఒక పువ్వు కూడా చేతిలో ఉంచుకోండి నాణ్యంతో పాటుగా. ఓం ప్రకృతి అయిన మహా అంటారు లక్ష్మీ అమ్మవారి ముందు. మళ్ళీ ఒక వన్ రూపీ కాయిన్, వీలైతే ఒక పువ్వు కూడా, మీకు పర్వాలేదు పువ్వులు నూట ఎనిమిది కూడా మేము సేకరించగలిగాము ఉన్నాయమ్మా అనుకుంటే పువ్వు కూడా పెట్టండి, చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టం అలంకరణ. అందుకని అందంగా ఉన్న చోట ఉంటుంది అమ్మవారు అంటారు. ఇల్లు నీట్గా ఉంచుకొని అందంగా ఉండే చోట లక్ష్మీ కళ ఉంటుంది అంటారు. అలా ఏంటంటే ఒక పువ్వు, ఒక వన్ రూపీ కాయిను, ఓ వికృతే నమః మరొకటి. ఆ విధంగా ఏంటంటే నూట ఎనిమిది నాణ్య నాణ్యాలు కూడా నూట ఎనిమిది నామాలకి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నాణ్యము అనేటువంటిది ఇంపార్టెంట్. పువ్వు కూడా మీకు అవైలబుల్గా అందుబాటులో ఉన్నాయంటే పువ్వు కూడా చేతిలో ఉంచుకోండి. అలా చక్కగా అమ్మవారి ముందు అలా పెట్టండి, లక్ష్మీ అమ్మవారి ముందు. సరే, ఆ రోజున మీరు నైవేద్యం మాత్రం పాలతో చేసినటువంటి ఏదైనా ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టండి.
పాలతో ప్రిపేర్ చేసినటువంటిది, అది పాయసం కావచ్చు, ఇంకేదైనా పాలతోటి మీరు ఏదైనా ఒక స్వీటు అనేటువంటిది సిద్ధం చేసి అది కూడా చక్కగా నైవేద్యము అనేది పెట్టి హారతి ఇవ్వండి. ఆ హారతి ఇవ్వటము ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆ నాణెం ఏదైతే ఉంటే రూపాయి నాణ్యాలు ఒక నాణెం అనేది తీసుకొని చక్కగా మరుసటి రోజు ఉదయం, ఆ రోజంతా అలాగే ఉంచండి, శుక్రవారం మొత్తం అలాగే ఉంచండి. శనివారం ఉదయం మీరు మళ్ళీ పూజా ప్రాసెస్ అనేది అంతా చేశాక ఒక నాణెం అనేది తీసుకొని బీరువా లాకర్ లోపల పెట్టండి. లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది నాన్న మన గృహంలో. ఆ తర్వాత ఆ నాణ్యాలన్నీ కూడా చక్కగా ఒక కవర్లోనో ఒక బాక్స్లోనో పోసి పెట్టండి. మన అవసరార్థం వాడచ్చు, అవి అవేమీ తప్పేం కాదు, చక్కగా వాడుకోవచ్చు. మళ్ళీ ఆ డబ్బులు ఏం చేయాలమ్మా అన్న సందేహం కలుగుతుందేమో, చక్కగా వాడుకోవచ్చు, వాటిని చక్కగా వినియోగించుకోవచ్చు. ఎప్పుడూ కూడా శుక్రవారాలు ఆ విధంగా పాటించవచ్చు, చేయవచ్చు. కొంతమంది సందేహం కలుగుతుంది, అవే నాణాలు మళ్ళీ ఉంచి చేయొచ్చా అమ్మా అని. చేయొచ్చు. ఈ లోపుగా ఏవైనా కొన్ని మనం వాడితే కనుక అవి ఎన్నైతే వాడామో అన్నీ మళ్ళీ యాడ్ చేసుకొని చక్కగా మీరు మళ్ళీ వాడవచ్చు, తప్పేమీ లేదు, ఏ ఆక్షేపణ లేదు. ఈ విధంగా చక్కగా మీరు లక్ష్మీవారము అంటే శుక్రవారం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. మార్గశిర మాసంలో అయితే గురువారం నాడు చేస్తారు నాన్న. మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీవారం అంటాం. సహజంగా ఉంటప్పుడు ఎప్పుడూ కూడా శుక్రవారం రోజున ఈ ప్రాసెస్ చేయాలి. ఇలా చేయండి, డెఫినెట్గా డబ్బుకు లోటు అనేది ఉండదు, కొరత అనేది ఉండదు. ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా కానీ కొంతమందికి కొంత లోటు అనేది వస్తూ ఉంటుంది, ఆర్థిక కొరత అనేది వస్తుంటుంది. అది రాకుండా కాపాడుతుంది లక్ష్మీ అనుగ్రహము అనేటువంటిది ఉంటుంది. డబ్బు పుష్కలంగా గృహంలో ఉంటుంది నాన్న. డెఫినెట్గా మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే పూలల్లో కూడా తామర పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారికి. ఆ తామర పువ్వు కూడా చక్కగా మీకు వీలైనంత ఒక్క తామర పువ్వు కావచ్చు, ఒక ఐదు తామర పువ్వులు కావచ్చు, మీకు ఎన్ని లభిస్తే అన్ని తామర పువ్వు కూడా చక్కగా లక్ష్మీ అమ్మవారికి ఇలా అలంకరణ అనేది చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం తామర పువ్వులంటే. కానీ ఆ పువ్వు కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.